ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక అత్యంత అతి పురాతనమైన అద్భుతమైన ఉపాయం చెప్తాను. మీరు ఈ ఉపాయం చేయడం ద్వారా మీకు విశేషమైన లాభం కలుగుతుంది. మీకు ఎటువంటి కోరికలను నెరవేరుతాయి. కష్టాలు, నష్టాలు ఇలాంటివి ఏదైనా సరే బయటపడగలుగుతారు. చాలా తేలికైంది. ఈ ఉపాయం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు చూస్తున్నది మొక్క తులసి మొక్క. మనం అంతకుముందు వీడియోలో కూడా తులసి గురించి చాలా ఉపాయాలు చెప్పుకున్నాం. అత్యంత శక్తివంతమైన మొక్క. మనం ఆయుర్వేద పరంగా, జ్యోతిష పరంగా, తాంత్రిక పరంగా తులసిని వాడుతూ ఉంటాం. చాలామందికి తెలియంది ఏంటంటే తులసి అలాగే ఈ మొక్కతో పాటు ఇంకొక మొక్కని కలిపి పెట్టి మనం ఆరాధించినట్లయితే అత్యంత అత్యంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం పురాణాల్లో విష్ణువుని శపించిన దేవతగా తులసీదేవిని చెప్తాం. అంటే బృంద ఆమె పేరు, ఆమెని మనం తులసిగా చూస్తాం. అలాగే తులసి భార్య జలంధరుడు. ఈ మన కథలో చాలా విశేషమైన శక్తిని చూస్తూ ఉంటాం. అమ్మవారు స్వామిని కూడా శపించింది. తులసీదేవి అంటే బృందాదేవి శ్రీ మహావిష్ణువుని కూడా శపించింది. శపించిన తర్వాత జరిగిన ఒక సంఘటన ఏంటంటే, ఈ భూమండలం మీదకి బృందాదేవి తులసిగాను, ఎవరైతే భర్తగా ఉన్న జలంధరుడు అత్తిపత్తి అంటే మనం టచ్ మీ not plant అంటాం, ఆ ప్లాంట్గాను పుట్టాలని వారు వారు మరణం తర్వాత, అంటే వారిద్దరు సహజంగా అంటే తులసీదేవి అలాగే జలంధరుడు మరణించిన తర్వాత విష్ణు భగవానుడు వీరిద్దరికి వరమిచ్చాడు. ఏమనంటే, మేము ఒకరు తులసిగాను రెండో వారు అత్తిపత్తిగా మొలవాలని వారికి వరం ఇచ్చాడు. ఈ రెండు చెట్లు చాలా శక్తివంతమైన చెట్లు, తులసి, అత్తిపత్తి. ఎవరింట్లో అయితే తులసి అత్తిపత్తి ఒకే చోట ఉంటాయో, అంటే ఒక దగ్గర మీరు చూసినా వాటిని పెట్టి ప్రతినిత్యం మీరు కనుక పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్పడం జరిగింది. అత్తిపత్తి, టచ్ మీ not plant, తులసి మొక్క. మీరు ఎలా చెప్తారంటే, శాస్త్రం ఏం చెప్తుందంటే, అత్తిపత్తి ఏదైతే ఉందో టచ్ మీ not plant శరీరము, తులసి మొక్క ప్రాణము అంటారు. ఈ రెండింటికి మనకి కోరికలు తీర్చే శక్తి ఉంది అని శాస్త్రం చెప్తుంది. మనస్సు, వాక్కు ఎవరికైతే దృఢంగా ఉండవో, అలాగే జీవితంలో మనశ్శాంతి లేనివారు, భోగభాగ్యాలు అదృష్టం కలిసి రావాలి, ఇలాంటి చెయ్యాలనుకున్న చేయలేని వారు, అలాగే మీరు దుష్టశక్తులతో ఇబ్బంది పడుతున్నారనేవారు, వాటిని తప్పించుకోలేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నవారు, వివాహానికి అడ్డంకులు వస్తున్నవారు, అంటే వివాహం కాకుండా బాధపడుతున్నవారు, వీరందరూ కూడా కోరికలు నెరవేర్చుకోవడానికి నేను ఒక ఈరోజు ఒక చిన్న అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో చెప్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. వందకు వంద పర్సెంట్ ఫలితం వస్తుంది. మీరు ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు. మీరు చక్కగా స్నానం చేసి మరి మనసులో చక్కగా మనసు పరిశుభ్రంగా ఉంచుకొని శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మీరు సోమవారం ఉదయం అంటే సూర్యోదయం ఐదు గంటల దగ్గర నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో తులసి చెట్టు అలాగే టచ్ మీ not plant, అత్తి పత్తి అంటాం దీన్ని, ఒక చోట పెంచి ఆ స్థలాన్ని శుభ్రంగా అంటే అక్కడ కుండీలో కానీ భూమిలో పెట్టి శుభ్రం చేసి అక్కడ మీరు ధూపదీప నైవేద్యాలు సమర్పించి పుష్పాలు అలంకరించి మీ కోరికలు నెరవేర్చమని ప్రార్థించి మీరు చెట్టు చుట్టూతా ఆ రెండు చెట్లు చుట్టూతా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేస్తే, ఇలా మీరు ప్రతి అంటే ప్రతి సోమవారం చేస్తే కనుక మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇది మొదటిది, బాగా గుర్తుంచుకోవాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి. అలాగే మీకు ఇది ఇంకా దేనికి వాడాలో చెప్తాను. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే నమ్మకం చాలా అవసరం. నమ్మకం లేని వారు పొరపాటు ప్రయత్నించేమాకండి. ఇదే విధంగా మీరు కనుక ఆదివారం నాడు చేస్తే ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషను ఇలాంటివన్నీ దక్కుతాయి. అలాగే మీరు గురువారం నాడు కనుక చేస్తే, అంటే మీరు సోమవారం చేస్తే ఏ రకమైన కోరిక కోసం చేయాలి, అలాగే మీరు కోరిక నెరవేరే పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాగే గురువారం నాడు చేస్తే మీకు జీవితంలో కావలసినవన్నీ వస్తాయి అని శాస్త్రం చెప్తుంది. అలాగే మీరు ఆదివారం నాడు ఉద్యోగ ప్రాప్తికి, గురువారం నాడు శత్రువులు మిత్రులు అవ్వడానికి చేయాలి. అలాగే మనసులో ఎవరైతే శత్రుత్వం ఉంటుందో వారు మీకు ఇబ్బంది కలిగించకుండా ఉండడానికి ఈ విధంగా చేయాలి. అలాగే మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఈ రెండు వారాలందు మీరు ఎవరైనా చేస్తే తీరని వ్యాధులు, అంటే మీకు ఏదైతే ఆ ఆ వ్యాధి తగ్గదు మీకు అనుకునేవారు ఎవరైతే ఉంటారో ఆ వ్యాధి తగ్గడానికి మీరు మంగళవారం నాడు శనివారం నాడు ఇలా చేయాలి, పూజ చేయాలి. అలాగే శుక్రవారం నాడు కనుక చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం మీకు కలుగుతుంది. మీకు కుటుంబం అందరూ కూడా శాంతిగా సౌభాగ్యంగా ఉంటారు. మీరు ఈ విధంగా మీరు పూజ చేసే అవకాశం ఉంటే తప్పకుండా చేయండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఒకవేళ మీరు ఈ విధంగా మేము పూజ చేయలేమండి, మాకు అవకాశం లేదు, అంటే మాకు ఈ రెండు చెట్లు మాకు అందుబాటులో లేము, పెంచలేము అనుకునే వారికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఎలా అంటే ఉదయం నిద్రలేచిన తర్వాత చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని మీరు తూర్పు ముఖంగా ముఖం పెట్టి మీరు భక్తి భావంతో మీ ఎదురుగా ఈ రెండు మొక్కలు ఉన్నాయని భావించి చక్కగా షోడాపచార పూజలు చేస్తున్నట్లుగా మీరు మనసులో భావించి మీ కోరికలు నెరవేర్చాల్సిందిగా మనసులో కోరుకొని మనసుని అక్కడ మీ దృష్టిని కేంద్రీకరించి చక్కగా ధ్యానించండి. అలాగే మీరు ప్రదక్షిణ చేసే అవకాశం లేదు కాబట్టి ఆత్మ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకొని మీరు మీ అంటే ప్రతిరోజు మీరు ఎలాగైతే పని పని చేసుకుంటారో అలా పని చేసుకోవచ్చు. ఇట్లా మీరు కనుక రోజు చేస్తూ ఉంటే తప్పకుండా మీ కోరిక సిద్ధిస్తుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. చాలామందికి తెలియంది ఏంటంటే సహజంగా శక్తి ఉన్న అత్యంత శక్తివంతమైన దేవతా వృక్షాలు మన పురాణాల్లో చాలా వివరంగా రాయడం జరిగింది. మనం పురాణాలు చదవం కాబట్టి మనకు తెలియదు. మాఘ పురాణంలో కూడా రాయడం జరిగింది. తులసి మొక్క ఎలా భూమి మీదకి వచ్చింది, పారిజాత మొక్క ఎలా భూమి మీదకి వచ్చింది, దాన్ని ఎలా ఆరాధించాలి, ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా చాలా వివరంగా శాస్త్రంలో చెప్పడం జరిగింది. పురాణాల్లో వీటి గురించి వివరణ ఉంది, చాలా వివరణాత్మకంగా ఉంది. ఇప్పుడు మీకు నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువు గారు తులసి మొక్కని ఎప్పుడు కోయకూడదు, అసలు తులసి దగ్గర మనం ఎలా ప్రవర్తించకూడదు అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఈరోజు మీకు ఆ విషయం కూడా తెలియజేస్తాను. ఎవరైనా సరే స్నానం చేయకుండా తులసి మొక్కని అంటుకోకూడదు. ఇది బాగా గుర్తుంచుకోండి. తులసి మొక్కని ఎప్పుడూ కూడా స్నానం చేయకుండా మీరు అంటుకోకూడదు. రెండవది, చెప్పులు వేసుకొని, అంటే కాళ్ళకు చెప్పులు వేసుకొని తులసి ఆకు కోయకూడదు. మూడవది, తులసి ఆకుని ఎప్పుడూ కూడా మీరు ఎప్పుడు కోసినా సరే, అంటే రాత్రి సమయంలో కూడా కోయకూడదు, అది గుర్తుంచుకోవాలి. మీరు ముందుగా సంకల్పించుకోవాలి. మీరు ఆహారం కోసం తీసుకుంటున్నారా, ఆరోగ్యం కోసం తీసుకుంటున్నారా, లేకపోతే దేవతా పూజ కోసం తీసుకుంటున్నారా, అది నివేదన చేసి మాత్రమే తులసి మొక్కని తీసుకోవాలి. అలా కాకుండా ఇష్టారాజ్యంగా తెంపకూడదు. అలాగే తులసిని గోర్లతో గిల్లకూడదు. ఇది కూడా మహాపాపం, బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంటుందని శాస్త్రం చెప్తుంది. అంటే తులసిని గిల్లితే మీకు, అంటే ఇలా ఆకులు కొంతమంది బలవంతంగా గిల్లి తీస్తారు, ఇలా పట్టుకుని గిల్లి తీస్తారు, అలా తీయకూడదు. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. అలా తీయటం వల్ల కూడా మీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే మనకి విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని నమ్మలేరు. ఆరోగ్యమే కాదు, మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు. తులసి చెట్టు పెట్టిన, నీరు పోసిన, పోషించిన, స్మరించిన, మీరు టచ్ చేసిన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అష్టబిలాల్లో తులసి మొక్క కూడా ఒక ఔషధం. అష్టబిలాలు అంటే మనం బిల్వం అంటాం కదా, అష్టబిల్వాలు అంటారు. అలాగే తులసి మొక్క లక్ష్మి, గాయత్రి, సరస్వతి దేవతలు తులసి మొక్కలో ఉంటారు. చాలామంది తెలియదు. తులసి మొక్క స్పర్శ ద్వారా, దర్శనం ద్వారా, సేవ చేయటం ద్వారా మీకు సత్వగుణం వస్తుంది.
తులసి మొక్క శాఖలు అంటే కొమ్మల కొమ్మల పాటల్లో వీటిల్లో అష్టదిక్పాలకులు ఉంటారు. ఆకుల్లో ఆకులు కాడ కాడలో శివుడు ఉంటాడు, మధ్య భాగంలో నారాయణ ఉంటాడు. కొనలు ఏదైతే కొనలు ఉంటాయో ఆకు కొన ఉంటుందో అక్కడ బ్రహ్మదేవుడు ఉంటాడు. ఇది ఋషులు చెప్పిన మాట. తులసి చెట్టు ఒకటి గుర్తుంచుకోవాల్సింది అంటే కొనలు కొనలు ఏదైతే ఉంటాయో సర్వ వేదాలు ఉంటాయి. మధ్యలో తులసి చెట్టు మధ్యలో సర్వ దేవతలు ఉంటారు. వేలల్లో సర్వ తీర్థాలు ఉంటాయి. చూడండి, అంత విశేషమైన శక్తి తులసి చెట్టుకు ఉందనేది మనకు తెలియదు కాబట్టే మనం చాలా అపోహలతో ఉంటాం. తులసి చెట్టుని మనం తాకితే స్నానం చేసిన ఫలితం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. అంటే తులసిని తాకడం వల్ల తపస్సు చేసినంత ఫలితం కూడా కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. అలాగే తులసి చెట్టుని పట్టుకోవడం వల్ల ముక్తి కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. చాలామందికి తెలియంది ఏంటంటే తులసిని ఆరోగ్యపరంగానే చూస్తాం, కానీ విశేషమైన దైవశక్తులు కలిగి ఉన్న చెట్టుగా మనం చూడం. మన భయం, లేని పని భయాలు చాలా ఉంటాయి. అందుకని మీకు ఈరోజు నేను పూర్తిగా అంటే తులసి గురించి దగ్గర దగ్గరగా మీకు ఒక నాలుగు వందల వీడియోలు చేయవచ్చు. అలాగే తులసి స్నానం చేయకుండా తాకకూడదు అనేది గుర్తుంచుకోవాల్సిన విషయం. తాకే ముందు ఖచ్చితంగా ఎందుకు తీసుకున్నారు చెప్పి తీసుకోవాలి. అలాగే చెప్పులు ధరించి తీసుకోకూడదు, ఇంతకుముందు చెప్పాను. మీరు తులసిని పశ్చిమ ముఖంగా అంటే పడమర వైపు ముఖం పెట్టి తులసి ఆకులు కోయకూడదు. అలాగే తులసి ఆకులు కోసినప్పుడు దక్షిణ ముఖంగా కూడా తీసుకోకూడదు. అలాగే తులసిని అమావాస్య పౌర్ణమి తిథుల్లో టచ్ చేయకూడదు. తులసి చెట్టుని ద్వాదశి తిథిలో కూడా తాకూడదు. ద్వాదశి రోజున కూడా తులసిని తాకూడదు. తులసిని సాయంకాలం రాత్రిపూట తాకూడదు. అంటే ఆరు తర్వాత తులసి చెట్టుని తాకకూడదు అనేది నిజం. రాత్రిపూట కూడా తాకకూడదు. తులసి చెట్టుని ఆదివారం నాడు కానీ, మంగళవారం నాడు కానీ, గురువారం, శుక్రవారాలు కొయ్యకుండా ఉంటే మంచిది. అలాగే తులసి మొక్కని శ్రావణ నక్షత్రం రోజులు కూడా కొయ్యకూడదు. ఇవి శాస్త్రం చెప్తున్న మాట. మనం ఎలా పడితే అలా కొయ్యకూడదు అనేది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏ కాలంలో తులసి మొక్కకు పూజ చేయాలి, ఏ కాలంలో తులసి దళాలని గ్రహించాలి అనేది కూడా క్లియర్ చేయడం జరిగింది. కాలం కాని కాలంలో కనుక తులసి మొక్క దళాలు కట్టిస్తే బ్రహ్మహత్యా పాపం, నరక ప్రాప్తి కలుగుతుంది. దాని అర్థం అది. అలా శాస్త్రంలో చెప్పడం జరిగింది. మీరు ఏదైతే నేను ఇంతకుముందు చెప్పానో ఉపాయము తులసి గురించి, ఇంకా ముందు ముందు తులసి గురించి మీకు చాలా చాలా విషయాలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.